నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతుగా బీసీ సంఘాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన బంద్కు ఇల్లందు తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంపూర్ణ మద్దతు తెలిపి పట్టణంలోని పురవీధుల్లో తిరుగుతూ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలి అని సుప్రీంకోర్టు తీర్పు మరోసారి పరిశీలించాలి అని వారు తెలిపారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఇల్లందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ వంశీ, తెలుగుదేశం పార్టీ ఇల్లందు పట్టణ అధ్యక్షులు పాలముల బాలకృష్ణ, కార్యదర్శి దేశావత్ శ్రీహరి, సీనియర్ టీడీపీ నాయకులు రాజేందర్ గౌడ్, మనబోతుల నర్సయ్య, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు చాందావత్ రమేష్ బాబు, టీఎన్ఎస్ఎఫ్ పట్టణ అధ్యక్షులు దాసరి గోపాలకృష్ణ మాట్లాడుతూ బీసీలకు న్యాయమైన డిమాండ్ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమల్లో చేయాల్సిన అవసరం ఉందని, దీన్ని తెలుగుదేశం పార్టీ పూర్తి సం సంపూర్ణ మద్దతు తెలుపుతుంది అని వారు తెలిపారు. బీసీలకు రాజ్యాధికారం అందించింది తెలుగుదేశం పార్టీని, బడుగు బలహీన వర్గాలకు వారి ఉన్నతి కోసం అనేక అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మైపా బాలరాజు, దగ్గుల లింగయ్య యాదవ్, అయ్యరి నాగరాజు, మోహన్ లోద్, రామ్ గోపాల్, మాటెల రత్నాకర్, గోగెల రాజేష్, కామా ప్రణయ్, నవీన్, నాగుల్, శ్యామ్, క్రాంతి, రాజు, లక్కా శ్యామ్, తుపాకుల రాము, బాసాని ప్రణయ్, రాజు, ఆనంద్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత అమలు చేయాలి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలి. బీసీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే. తెలుగుదేశం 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 జిందాబాద్, జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్, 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 తెలుగుదేశం జిందాబాద్, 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 తెలుగుదేశం జిందాబాద్. బీసీల
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు రాష్ట్ర బంద్ పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ కూడా పార్టిసిపేట్ చేస్తుంది. అసలైతే తెలుగుదేశం పార్టీ పుట్టిందే బీసీల పార్టీగా ముద్రపడింది. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండు తర్వాత పార్టీ స్థాపించి ముఖ్యమంత్రి తర్వాత బీసీలందరినీ ఏకం చేసి ఎంతోమంది బీసీలని ఒక ఉన్నతమైన పదవుల్లో కూర్చోబెట్టి మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, జడ్పీ చైర్మన్లుగా, మన వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా ఎంతోమంది కూడా ఉపాధి కల్పించిన ఘనత ఎన్టీ రామారావు గారికి ఉంది. వాస్తవమైతే ఈ తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. అసలు వాస్ ఇంకో విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనేది బీసీల నినాదం, బీసీల జెండా, బీసీల ఆవిపట్టు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం తెలుగుదేశం పార్టీ కూడా పూర్తిగా రిజర్వేషన్ అమలయ్యేంత వరకు కూడా ఈ నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ కూడా తొమ్మిదవ షెడ్యూల్ ప్రకారంగా యాక్ట్ చేసి దీన్ని అమలుపరచని చెప్పేసి తెలుగుదేశం పార్టీని తెలుసుకుంటున్నాం. Thank you.
Telugu Desam party బడుగు బలహీన వర్గాల కోసము ఆవిర్భవించినటువంటి పార్టీ. పార్టీ యొక్క మూల సిద్ధాంతమే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఆ క్రమంలోనే నేడు ఏ ఏదైతే న్యాయ పోరాటం చేస్తున్నారో బీసీ సోదరులు, వాళ్లకు పూర్తిగా సంపూర్ణమైన మద్దతు తెలుగుదేశం పార్టీ తెలియజేస్తుందని ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తుంది.
బీసీ బీసీల యొక్క నలభై శాతం రిజర్వేషన్ని అమలు చేయాలని ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారో ఆ బంద్కి తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణమైన మద్దతును తెలియజేసుకుంటూ ఈరోజు ఇల్లందు ఇల్లందు నియోజకవర్గంలోని ఇల్లందు పట్టణంలోని పురవీధులలో ముద్రగడ వంశీ గారి నాయకత్వంలో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీ ద్వారా మా యొక్క మా యొక్క మద్దతును ఈ బీసీ బీసీలకు ఏదైతే నలభై శాతం రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారో ఆ డిమాండ్కి సంపూర్ణమైన మద్దతును ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ రోజు కొన్ని రాజకీయ పార్టీలు వారి యొక్క పబ్బం గడుపుకోవడానికి కోసం ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ని అడ్డు పెట్టుకుని వారి యొక్క రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో అయినా, ఆంధ్ర రాష్ట్రంలో అయినా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయినా ఒక బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఒక నిజ నిజమైన రిజర్వేషన్లు కానీ నిజమైన న్యాయపరమైన హక్కులను కల్పించిందంటే తెలుగుదేశం పార్టీ. రానున్న రోజులలో ఇది తెలుగుదేశం పార్టీ తరఫున సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున ఇది ఎప్పుడు ఏదైతే రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి సంపూర్ణమైన మద్దతును తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం! బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ వెంటనే.
ఈరోజు బీసీల కోసం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్లో ఇల్లందు నుండి తెలుగుదేశం పార్టీ పూర్తిగా సంఘీభావాన్ని తెలియజేస్తూ మద్దతుగా పురవీధుల్లో తిరగడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే బీసీలకు రాజ్యాధికారం అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు పార్టీలో అనేక మంది బీసీలను రాజకీయంగా ఎదిగిన ఎదిగి ముందుకు తీసుకెళ్ళింది తెలుగుదేశం పార్టీ. ఈ సందర్భంగా అటు బీసీల కోసం జరుగుతున్న ఈ నినాదంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.